ఈరోజు పులివెందల్లో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో భాగంగా దాదాపు మా తెలుగుదేశం ఆరు వేల పై పై చిలుకు ఓట్లతో మెజార్టీగా గెలవడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు పులివెందల్లో ప్రజాస్వామ్యం బతికింది గత నలభై ఏళ్ళలో ఎవరినే కానీ బయటికి రానికోకుండా ఓట్లు వినికోకుండా రిగ్గింగ్ చేసుకుంటూ గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే ఏమి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే చేయడం జరిగింది కానీ నలభై ఏళ్ళ తర్వాత ప్రజాస్వామ్యం పులివెందుల్లో బతికిందని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నారు కే ఇదంతా కేవలం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చొలవ అలాగే మా నో నారా లోకేష్ గారి చలవుతోనే జరిగింది ఎందుకంటే శాంతి భద్రతల్ని కాపాడే దాంట్లో మా ముఖ్యమంత్రి వర్లు ముందుంటారు గతంలో కానీ కనీసం పులివెందల్లో ఎక్కడే కానీ అంటే స్వేచ్ఛాయుతంగా ఓట్లు వేసిన దాఖలాలు లేవు కానీ ఈ ఎలక్షన్స్లో ప్రజలంతా బయటకు వచ్చి ప్రతి ఒక్కరూ ఓటుకు వినియోగించుకున్నారు కేవలం మీ పులివెందల్లో నీ దౌర్జన్యాలు లేకపోతే కనీసం డిపాజిట్లు కానీ రావని చెప్పేసి ఈరోజు పులివెందుల ప్రజలు తెలియజేయడం జరిగింది పులివెందుల్లో కాదు ఒంటిమిట్లో కడప కడప జిల్లా మొత్తం మళ్ళా గతంలో ఉండే మాదిరి తెలుగుదేశం వైపు వస్తుందనడానికి ఇదే ఎగ్జాంపుల్ వై నాట్ పులివెందలు అనుకున్నాం ఖచ్చితంగా పులివెందులు గెలిచి తీరి గెలిచాము గెలిచిన దానికి మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా